శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి రామాయణము ఇరవై తొమ్మిదవ సర్గము. సిద్ధాశ్రమ వృత్తాంతము. విశ్వామిత్రుడు యజ్ఞదీక్షను గైకొనుట. సాటిలేని వైభవములు గల శ్రీరామచంద్రుడు ఒక సామాన్యుని మానవుని వలె వనమును గూర్చి ఇలా ప్రశ్నింపగా మహా తేజస్వి అయిన విశ్వామిత్రుడు సమగ్రముగా ఇట్లు తెలుపసాగాను. మహానుభావుడవైన ఓ రామ, దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగముల కాలము లోక కళ్యాణమునకై తపాన్ని ఆచరించెను. అప్పుడు ఇక్కడ ఆ సిద్ధి కూడా ఫలించెను. అప్పుడు విష్ణువు ఇక్కడ నివసించినాడు. వామనావతారమునకు ముందు మహాత్ముడైన విష్ణువు తపస్సిద్ధిని పొందుట వలన మహాతపస్వి కాశ్యపుడు తన తపశ్చర్యకు ఫల సిద్ధిని పొందుట వలన దీనికి సిద్ధాశ్రమం అని ప్రసిద్ధి ఏర్పడింది. విష్ణువు తపస్సు చేస్తున్నప్పుడే ప్రహ్లాదుని మన్మడు విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను జయించి ముల్లోకములకు రాజై పరిపాలించుచు ప్రసిద్ధికెక్కెను. బలి యజ్ఞము చేయుచుండగా అగ్నిదేవుణ్ణి ముందుంచుకొని దేవతలందరూ ఈ ఆశ్రమమున తపమరించుచున్న విష్ణుమూర్తిని చేరి స్వయముగా ఇట్లు విన్నవించుకున్నారు. ఓ మహావిష్ణు, విరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి గొప్ప ప్రభావం గల ఒక యజ్ఞము చేయుచున్నాడు. అది ముగియక ముందే ఈ దేవ అంటే మా కార్యమును నెరవేర్చవలసిందిగా ప్రార్థన. యజ్ఞము చేయుచున్న బలిచక్రవర్తి కడకు అర్తులు యాచకులు అన్ని దిక్కుల నుండి ప్రవాహముగా వచ్చుచున్నారు. వారు కోరిన రీతిగా ధన కనుక వస్తు వాహనాదులు అంద ఎల్లను ఏమాత్రము వెనుకాడక వెంటనే అతడు వారికి దానము చేస్తున్నాడు. ఓ మహావిష్ణు, మహామహితాత్ముడవైన నీవు దేవతల హితము కొరకై మాయ యోగమును ఆశ్రయించి వామనుడవై అవతరింపుము, మాకు శుభ లాభములను చేకూర్చుము. వామనుడవై బలి కడకు వెళ్ళి దానము పేరుతో అతని రాజ్యమును గైకొని మాకు ఇమ్ము. ఓ రామ, ఇంద్రాది దేవతలు తపోనిష్ఠలలో ఉన్న విష్ణుమూర్తిని ప్రార్థించు సమయమునే అగ్నివలె తేజస్వి అయిన కశ్యప మహర్షి తన ధర్మపత్ని అయిన అదితితో కూడి తేజోరాశి అయి వెలుగొందుచుండెను. కశ్యప మహర్షి పత్ని సహితుడై వేయి సంవత్సరములు అంటే వేయి దివ్య సంవత్సరములు వ్రతమాచరించి వరప్రదుడైన శ్రీ మహావిష్ణువును సంతుష్టిని గావించి ఇట్లు స్తుతించెను. ఓ పురుషోత్తమ, నీవు తపస్సు ద్వారా ఆరాధింపదగిన వాడవు, తప ఫలమును ప్రసాదించువాడవు, జ్ఞానస్వరూపుడవు, సమస్త కళ్యాణ గుణములు కలవాడవు. అట్టి నిన్ను ఒక పరమ ప్రయోజన నిమిత్తమై తపస్సు చే ఆరాధించి దర్శించుచున్నాను. ఓ మహాప్రభు, చేతనాచేతనాత్మకమైన ఈ సమస్త జగత్తును నీ యందు చూచుచున్నాను. నీవు ఆద్యాంత రహితుడవు, అనిర్వచనీయుడవు. అట్టి నిన్ను శరణుజొచ్చుచున్నాను.
మిగులు పవిత్రుడవైన ఆ కశ్యప మహర్షితో శ్రీహరి ప్రీతితో ఇట్లు అనెను: నీకు శుభమవుగాక, వరమును కోరుకొనుము, అందులకు నీవు అర్హుడవు. మరీచు కుమారుడైన కశ్యపుడు శ్రీహరి వచనములను విని ఇట్లనెను: వరములను ప్రసాదించు ఓ శ్రీహరి, అదితియు నేను దేవతలు నిన్ను అర్థించుచుంటిమి. సంప్రీతుడవై మాకు వరమును ప్రసాదింపుము. మమ్ము ఆదుకొనక ఆదుకొనగలవాడవు నీవే. ఓ మహాత్మా, ఓ దేవాది దేవ, నీవు మాకు పుత్రుడవై జన్మింపుము. ఓ అసురసూదన, ఇంద్రునకు తమ్ముడవు ఉపేంద్రుడవు కమ్ము. శోకార్తులైన దేవతలను ఆదుకొనగల శక్తిమంతుడవు నీవే. ఓ దేవాది దేవా, నీ అనుగ్రహము వలన మా తపస్సులు ఫలించును, నీ సంకల్పము నెరవేరును. కనుక ఈ ప్రదేశము సిద్ధాశ్రమముగా ప్రసిద్ధి వహించును. ఇక వామన అవతారము ఎత్తుటకై సిద్ధము కమ్ము. అంతటా మహాశక్తిశాలైన విష్ణువు అదితియందు పుత్రుడై జన్మించెను. వామన రూపమున బలిచక్రవర్తి కడకు చేరెను. సమస్త లోకములను హితమును గూర్చు ప్రభువైన శ్రీ మహావిష్ణువు అతుల ప్రభావశాలి అయ్యి వామనుడై అభిమానమును పెట్టుకొనక మూడడుగుల మేరకు ధర్మాత్ముడైన బలిని యాచించి ద్వాన మన దానముగా స్వీకరించెను. పిమ్మట త్రివిక్రముడై ముల్లోకములను వ్యాపించెను. అతడు తన ప్రభావం చేత బలిని అదుపు చేసి వాటిని దేవేంద్రునకు ఇచ్చెను. ఈ విధముగా ఆ దివ్య తేజోమూర్తి విష్ణువు ముల్లోకములకు మరల ఇంద్రుణ్ణి అధిపతి గావించెను. మహాత్ముడైన వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశం ఇది. అందువలన ఇచట అడుగిడిన వారి యొక్క సాంసారిక బాధలను ఇది దూరమునర్చును. నేనైతే త్రివిక్రముడైన వామనుని ఎడగల భక్తి శ్రద్ధల కారణముగా ఈ ప్రదేశమును ఆశ్రయించి తిని. ఓ నరోత్తమ, విఘ్నకారకులైన రాక్షసులు ఈ ఆశ్రమునకు వచ్చుచుందురు. ఆ దుర్మార్గులను హతమార్చవలసినది ఈ ప్రదేశముననే. ఓ రామ, పవిత్రమైన ఆ సిద్ధాశ్రమమునకు నేడే వెళ్ళుదుము. నాయన, ఆ ఆశ్రమము నాది మాత్రమే కాదు, నీది కూడా. విశ్వామిత్ర మహాముని రామ లక్ష్మణులతో కూడి ఆశ్రమమున ప్రవేశించు మంచు తొలగి పునర్వసు నక్షత్రంతో కూడిన చంద్రుని వలె విరాజిల్లెను. ఆ సిద్ధాశ్రమ నివాసులైన మునులందరూ విశ్వామిత్ర మహర్షిని చూచి వెంటనే లేచి ఆనందంతో సంబరపడిరి. పిమ్మట వారు ముందునకు వచ్చి వారికి స్వాగత సత్కారములను గావించిరి. వారు ప్రతిభావంతుడైన విశ్వామిత్ర మహామునిని తగిన విధముగా పూజించిరి. అట్లే ఆ రామ లక్ష్మణులకు అతిథి మర్యాదలను ఒనర్చిరి. శత్రు భయంకరులు రాజకుమారులైన రామ లక్ష్మణులు క్షణకాలం పాటు విశ్రాంతి గైకొనిన పిమ్మట విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించి ఇట్లు పలికిరి: ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరింపుడు. మీ సంకల్పము నెరవేరును. రాక్షస సంహారం జరిగి తీరును. యజ్ఞము నిర్విఘ్నముగా జరిగి ఫలసిద్ధి కలుగును. దీనికి సిద్ధాశ్రమము అను పేరు సార్థకము అగును. అంతయు శుభమే అగును. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు నుడివిడిన ఉత్సాహపూరిత వచనములను విని నిశ్చల చిత్తుడై నియమనిష్టలతో యజ్ఞ దీక్షను స్వీకరించెను. రామ లక్ష్మణులు ప్రశాంత చిత్తులై ఆ రాత్రిని గడిపి ఉషకాలమునే మేల్కొని స్నానాదికములను ఆచరించి సూర్యునకు అర్ఘ్య ప్రదానములు ఉనర్చి నియమపూర్వకముగా గాయత్రీ మంత్రమును జపించి ప్రాతకాల సంధ్యోపాసనను ముగించుకొని ఇంతలో విశ్వామిత్రుడు ఔపాసనాది అగ్నికార్యములను ఆచరించి ఆసీనుడై ఉండగా వారు ఆయన కడకు వచ్చి నమస్కరించినారు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం బాలకాండమునందు ఇరవై తొమ్మిదవ సర్గం సమాప్తము. ముప్పైవ సర్గము. రామ లక్ష్మణులు సుబాహు మారీచాది రాక్షసులను నిగ్రహించుట, విశ్వామిత్ర యాగమును సంరక్షించుట. శత్రు సంహార దక్షులు దేశకాలములను గుర్తించి తదనుగుణముగా మాట్లాడగలవారు అయిన రామలక్ష్మణులు విశ్వామిత్రునితో ఇట్లు అనిరి: పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులు యజ్ఞమునకు విఘ్నములను కలిగించుటకై ఎప్పుడు వత్తురో దయతో తెల్పండి. యజ్ఞ సంరక్ష యజ్ఞ సంరక్షణార్థము వారిని నిలువరించుటకై మేము సావధానులమై యుందుము. ఈ విధముగా పలుకుచు రామలక్ష్మణులు రాక్షసులతో యుద్ధమొనర్చుటకై త్వరపడుచుండిరి. అందులకు అచటి మునులు అందరూ ఎంతయో సంతసించి ఆ రాకుమారులను ప్రశంసించి ఇట్లు అనిరి: నేటి నుండి ఆరు దినముల వరకు విశ్వామిత్ర మహర్షి మౌనదీక్షలో ఉండును. ఓ రాజకుమారులారా, మీరు సావధానులై ఈ ఆరు దినములు యజ్ఞమును రక్షించుచుండవలెను. రాజకుమారులలో సుప్రసిద్ధులైన రామలక్ష్మణులు వారి మాటలను విని ఆ ఆరు దినములు రాత్రింబవళ్ళు జాగరూకులై తపోవనమును రక్షించుచుండిరి. మహాధనుర్తుర మహాధనుర్ధారులైన ఆ వీరులు సావధానులై ఆ సమీపముననే నిలిచి విఘ్నకారకులైన రాక్షసుల యొక్క బాధ నుండి విశ్వామిత్ర మహాముని రక్షణ కార్యంలో నిమగ్నులై ఉండిరి. ఐదు దినములు క్రమముగా యజ్ఞ కార్యక్రమములు జరిగెను. పిమ్మట ఆరవ నాడు శ్రీరాముడు లక్ష్మణునితో ఏమరపాటు లేక సర్వసన్నద్ధుడవై యుండుము అని పలికెను. యుద్ధము చేయుటకు త్వరపడుచు శ్రీరాముడు ఇట్లు నుడువుచుండగానే విశ్వామిత్రునితో ఋత్విజులతో కూడిన యజ్ఞవేదిక నుండి అగ్నిజ్వాలలు ఊకుమ్మడిగా పైకెగసెను. వేదిక నుండి అగ్నిజ్వాలలు పైకెగయుట రాక్షసుల రాకను సూచించు ఉత్పాతము. యజ్ఞ వేదిక సమీపమున విశ్వామిత్రుడు ఋత్విజులు ఆసీనులై హోమ కార్యక్రమములను నిర్వర్తించుచుండిరి.
అచట దర్భలు, చమసమలు, పానపాత్రలు, సృక్కులు, ఆజ్య హోమము చేయుటకు ఉపయోగించు సాధనములు, సమిధలు, అలంకరణకై పుష్పములు మొదలగునవి ఉండెలు. ఇంతలో యజ్ఞవేదిక నుండి ఆవాహనీయాగ్ని జ్వాలలు ఒక్కసారిగా ప్రజ్వరిల్లెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.